నేను కూడా ధరణి భూబాధితుడిని. జడ్చర్ల ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి. గత ప్రభుత్వం తీసుకువచ్చిన ధరణి పోస్టల్లో తాను కూడా బాధితుడినని, ధరణి ద్వారా చాలామంది రైతులు ఇబ్బందులకు గురయ్యారని, తనకు ప్రతినిత్యం ధరణి బాధితులే చాలామంది ఫిర్యాదులు చేస్తుంటారని, వీటన్నింటినీ అధిగమించేందుకు గాను ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం కొత్త చట్టాన్ని తెచ్చిందని, అదే భూభారతి చట్టమని, భూభారతి చట్టంలో రైతులకు ఎన్నో మేలు చేకూరే అంశాలు ఉన్నాయని, ఈ అంశాలను ప్రతి రైతు తెలుసుకునే అవసరం ఎంతైనా ఉందని, భూభారతి చట్టాన్ని ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలని, దీంతో రైతులు భూములకు సంబంధించిన అంశాలు సులువుగా ఉన్నాయని, ఏదైనా సమస్య ఉంటే పరిష్కరించుకునే మార్గం కూడా ఉందని జడ్చర్ల ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి వెల్లడించారు. మంగళవారం నవాబ్పేట మండల కేంద్రంలో నిర్వహించిన భూభారతి చట్టం అవగాహన సదస్సుకు కలెక్టర్తో పాటు ఎమ్మెల్యే ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ భూభారతి చట్టం రైతుల భూములకు సంరక్షణ చట్టం అని ఆయన తెలిపారు. గత ప్రభుత్వంలో ధరణి కారణంగా అధికార పార్టీ నాయకులు అక్రమంగా ఏదైనా పైరువు చేసుకుంటే ఇతరుల భూములు కూడా ధరణిలోని లోటుపాట్లతో ఇతరుల భూములు కూడా అక్రమార్కుల పేరిట వెళ్లిపోయాయని, కానీ ప్రస్తుతం భూభారతి చట్టం అలాంటిది కాదన్నారు. ఈ కార్యక్రమంలో joint collector Mohan Rao, RDO Anil, tahsildar, MPDO, వివిధ శాఖల అధికారులు, డిపిఆర్ఓ శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు.
ధన్యవాదాలు సార్. తదుపరి కార్యక్రమంలో కూర్చోండి, దయచేసి కూర్చోండి.
చాలా మంది ఇబ్బందులు పడ్డారు, నేను కూడా ఇబ్బంది పడ్డా. నాకు కూడా భూమి నవాబ్పేటనే ఎక్కువ ఉంది. 42 ఎకరాలు నాకు ఇక్కడ ఎల్లంగడ్డల ఉంటే ఒక 7 ఎకరాలు ఎలక్షన్ అయినా అమ్మేసిన, 35 ఎకరాలు ఉంది. దాంట్లో కూడా అర్ధ ఎకరా మిస్సింగ్ లో. ఇప్పుడు భూభారతి చట్టం వచ్చిన తర్వాత అప్లికేషన్ పెట్టుకొని ఆన్లైన్ చేసిన. ఇట్లా ఒక్కరికే సమస్య కాదు, ప్రతి ఒక్కరికి సమస్య ఉండే. కొంతమందికి అదే సర్వే నెంబర్ల గవర్నమెంట్ భూమి ఉంటే, అంటే ఒక సర్వే నెంబర్ 2 అనుకోండి, దాంట్లో 5 ఎకరాలు గవర్నమెంట్ భూమి, 5 ఎకరాలు పట్టా భూమి ఉంటే ఆ పట్టా భూమి కూడా ప్రొహిబిటెడ్ లేదు. దానికోసం కూడా ఎంఆర్ ఆఫీస్ చుట్టూ, కలెక్టరేట్ చుట్టూ తిరగాల్సి వచ్చేది. పాపం ఎంఆర్ఓ ఏం చేస్తారు, వాళ్ళకి ధరణి వచ్చిన తర్వాత వాళ్ళకు కూడా ఆ రెక్టిఫికేషన్ అనే బాడీలో లేకుండా పోయింది. ఇవన్నీ చూసి ఇవన్నీ ఇబ్బంది పడుతున్నారని చెప్పేసి ఈ భూభారతి చట్టంలో ఇంతకుముందు కలెక్టర్ గారు చెప్పినట్టు మీకు ఎంఆర్ఓ దగ్గర పరిష్కారం కాకుంటే ఆర్డీఓ దగ్గరికి, ఆర్డీఓ గారి దగ్గర లేకుంటే అడిషనల్ కలెక్టర్ కానీ జాయింట్ కలెక్టర్ దగ్గరికి, లేకుంటే కలెక్టర్ గారి దగ్గర కానీ, లేకుంటే సీసీ దగ్గర కానీ కూడా మనం ఇప్పుడు పోయే అవకాశం ఉన్నది. ముందు ఉన్న ప్రభుత్వంలో మీకు తెలుసు, ఎక్కడున్నా కానీ ఒక సర్వే మ్యాప్ చేసుకొని రోడ్డుకి భూమి పోయినా కానీ కూడా ధరణిలో ఆ సర్వే నెంబర్ ఉంటే రిజిస్ట్రేషన్ చేసుకొని కొంతమంది భూములు కూడా వచ్చి కూడా కబ్జాలు చేయడం జరిగింది. అప్పుడు అధికార పార్టీలు ఎవరుంటే వాళ్ళు చెప్పేది జరిగేది. కానీ ఇప్పుడు అట్లా ఏమి ఉండదు. ఎవరికైతే భూమి దక్కాలో, ఎవరికైతే విరాసత్తు భూమి రావాలో, ఇంతకుముందు విరాసత్తు కూడా దానికోసం తిరగాల్సి వస్తుండే. ఇంతకుముందే కలెక్టర్ గారు చెప్పినట్టు 30 రోజుల లోపలనే విరాసత్ అవుతుంది. మీరు అప్లికేషన్ పెట్టుకోగానే గ్రామాలకు వచ్చి నోటీసులు ఇచ్చి పంచనామా చేసి ఎంతమంది పిల్లలు ఉన్నారు, కొంతమంది పాపం తోడుపుట్టు మహిళలు ఉంటే కూడా మాకు చెల్లెలు లేరు, మాకు అక్కలు లేరు, మా అన్న తమ్ముళ్ళ పేరు మీదనే ఎక్కారని కూడా కొంతమంది భూములు ఎక్కించుకున్నారు. కొంతమంది పెద్ద కొడుకుకి భూమి వచ్చేది, వాళ్ళ తమ్ముళ్ళకి కూడా భూములు లేకుండా విరాసత్తు చేసుకున్నారు. చేసుకొని వాళ్ళు భూమి రిజిస్ట్రేషన్ చేసి వీళ్ళు పాపం కోర్టుకు పోయి కోర్టులో కొట్లాడుకున్న కొన్ని సందర్భాలు కూడా కొంతమంది నా దగ్గర రావడం జరిగింది. ఇప్పుడు ఈ భూభారతి చట్టంలో మీరు అప్లికేషన్ పెట్టుకున్న 30 రోజుల్లోనే మీకు ముటేషన్ అవుతుంది. ఎవరున్నా కానీ మీ ఫ్యామిలీ హిస్టరీ మొత్తం తీసుకొని మీకు విరాసత్ జరుగుతుందని చెప్పి కూడా ఈ 30 రోజులు అని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాం. ఇదే కాకుండా ప్రజావాణి నిన్ననే బాలనగర్ రాజాపూర్లో చెప్పడం జరిగింది. రోజున ఇంటికి 100 మంది వస్తారు, దాంట్లో 90 మంది ఇట్లా మా భూముల పంచాయతీలో, అన్నదమ్ముల పంచాయతీలు, లేకుంటే రికార్డు తప్పుపడ్డది. ఒక ఆయన అయితే 3 ఏళ్ల నుండి వాళ్ళ నాయన పేరు తప్పుపడ్డది, నాయన పేరు తప్పుపడ్డదని వేరే ఆయనకి ఎవరైతే ఆ పేరు ఉంటుందో ఆయన ఆ భూమి అమ్మేసిండు, వీళ్ళ భూమి. అట్లాంటి కొన్ని పంచాయతీలు కూడా ఉన్నాయి. కాబట్టి ఈ వచ్చే వారం నుండి సోమవారం నాడు ప్రజావాణికి నేను కూడా ప్రతి మండలానికి వస్తాను, ఇక్కడనే వచ్చి నేను కూర్చుంటాను. ఎవరికి సమస్య ఉన్నా కానీ అక్కడ పరిష్కారం అయ్యేది అక్కడ ఎంఆర్ఓ గారితో మాట్లాడి పరిష్కారం జరుగుతుంది. అట్లా ప్రతి సోమవారం నాడు ఒక మండలానికి వెళ్తాను, అక్కడ ఏదున్నా కానీ మీరు రండి, ఖచ్చితంగా మీ సమస్యలు తీరుతాయని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాను. ఇదే కాకుండా కొంతమందికి మహిళలు కూడా.